హాయ్ అండి, welcome to Ravuris kitchen. ఇవాల్టి స్పెషల్ కార్తీక మాసంలో ఒక్కసారి అయినా తినాలి అని చెప్పే కంద బచ్చలి కూర. అసలు కార్తీక మాసంలో ఎందుకు కంద బచ్చలి కూర తినాలి అని చెప్తారంటే, కార్తీక మాసంలో చలి ఎక్కువగా ఉంటుందండి. చాలామందికి డైజెషన్స్ ప్రాబ్లమ్స్ అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు ఉంటాయి. కందబచ్చలి కూరలో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటం కోసం ఖచ్చితంగా ఒక్కసారి అయినా కందబచ్చలి కూరని కార్తీక మాసంలో తినాలి అని చెప్తూ ఉంటారు. అంతేకాదండి, కందలో పోషక విలువలు చాలా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒక కార్తీక మాసమే కాకుండా ఈ కందని తరచూ తింటూ ఉండండి. ఇంకా కంద బచ్చలి కూరని ఆవపెట్టి ఎలా చేయాలో చూపిస్తా పదండి. ముందుగా ఆవపిండిని రెడీ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక ఆవాలు వేసి సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఆవాలు ఫ్రై అయిపోయాయండి. పూర్తిగా చల్లగా అయ్యే వరకు ఉంచి మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ పట్టుకోండి. మిక్సీలో కొన్నే వేస్తే గ్రైండ్ అవ్వవు అని ఇన్ని ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కొద్దిగా వాటర్ పోసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక రెండు వందల యాభై గ్రాముల కందని పీలర్తో ఇలా పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా ఉండకూడదు ముక్కలు. ఇప్పుడు ముక్కలన్నిటినీ ఇలా ఒక బౌల్లో వేసుకొని వాటరు ముక్కలు మునిగే వరకు పోసి ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒక పది నిమిషాలు ఉన్నాక కడగండి. అలా ఒక రెండు సార్లు కడగండి. ఇంకో విషయం చెప్పాలి మీకు. మీరు ఇలా వాటర్లో ముక్కలు కడిగేటప్పుడు చేతికి దురదగా అనిపిస్తే గనుక ఆ కంద వండకూడదని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పావు కేజీ కందకి గాను రెండు కట్టలు బచ్చల కూరని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసి ఒక రెండు సార్లు బచ్చల కూరని కూడా కడగండి. చూడండి, కంద ముక్కలు అలాగే బచ్చల కూర రెండింటిని శుభ్రం కడిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని ఒక కడాయిలో వేసుకొని ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు వేసుకు అలాగే కొన్ని వాటర్ వేసి కొని మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ నీరు అంత పోయే వరకు ఉడికించండి. చూడండి, నీరంతా పోయింది కదా. ఇప్పుడు ఇలా మెదపండి, మరీ మెత్తగా చేయకండి. ఇలా మెదిపిన దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని అలాగే కొన్ని వాటర్ను మొత్తం కూడా ఇందులో వేసేసుకోండి. చూడండి, ఇలా పల్చగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ కారము వేసుకోండి. కారం తక్కువ వేసుకోవాలి. ఒకసారి రుచి చూసుకొని సాల్ట్ పట్టిద్ది అనుకుంటే సరిపడ సాల్ట్ వేసుకోండి. మొత్తం ఒకసారి కలిపి కాస్త దగ్గర పడే వరకు ఉంచండి.
చూడండి, ఇలా దగ్గర పడింది కదా! ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లగా అయ్యేలోపు మనం పోపు పెట్టేసుకుందాము. ఒక చిన్న కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ముందుగా ఆవాలు వేసుకోండి. కాస్త చిటపట అన్నాక పచ్చిపప్పును వేసుకొని అవి కాస్త కలర్ చేంజ్ అయ్యాక జీలకర్ర వేసుకొని అలాగే రెండు ఎండుమిర్చి రెబ్బలు, ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేసుకొని వెంటనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కాస్త ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయ్యాయి అన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంగువ మీరు ఒక చిటికెడు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న కందబచ్చలి ఉంది కదా, ఇందులోకి ఒక స్పూన్ ఆవుపిండి వేసుకోండి. ఆవుపిండి మాత్రం వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయకూడదు. కూర వేడిగా ఉన్నప్పుడు వేసేస్తే చేదు వచ్చేస్తుందండి. చూడండి, ఆవపిండిని బాగా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం పోపుని కలిపేస్తే కార్తీక మాసంలో ఖచ్చితంగా తినాలి అని చెప్పే ఆవ పెట్టిన కంద బచ్చలి కూర రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe my channel Ravuris kitchen.